Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదే మా కొత్త ఫ్రిడ్జ్ తెచ్చి ఓపెన్ చేశారనమాట. నేను ఆ వీడియోని నెక్స్ట్ కూడా పెడతాను చూడండి. ఎందుకంటే షాపు దా ఎందుకంటే షాపు రన్ చేసినప్పుడు ఏంటంటే కంపల్సరీ మనకి ఫ్రిడ్జ్ అనేది ఉండాలి కదా. ఆల్రెడీ మాకు ఇంట్లో యూజ్ చేస్తున్న ఫ్రిడ్జ్ ఉన్నది, కాకపోతే ఏంటంటే దాంట్లో అన్నీ పెట్టడానికి అవ్వట్లేదు, డ్రింక్స్ అవి కూడా పెట్టడానికి అవ్వట్లేదు అనేసి అని ఇదైతే ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ విషయాలన్నీ మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు చెప్పురా, హాయ్ చెప్పు బాబాయ్, షూ మాట్లాడుకో. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయమని చెప్పు, లైక్ ఇలాగా ఇటు వచ్చినాడు, లైక్ లైక్ చెప్పు ఇలాగాను. అలాగేంటి ఇలాగా లైక్ చెప్పు ఇలా బాబాయ్, ఇలాగ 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 పెట్టు. హాయ్ చెప్పు, హాయ్. సరే సరే మాట్లాడుకో. Shoe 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 shoe. సరే. సో ఇది ఎక్కడ తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను, ఈ విషయాలన్నీ చెప్తాను అన్నాను కదా. చెప్పే ముందు ఏంటంటే షాప్ కోసం అనేసి నేను తీసుకున్నాను. ఇదైతే ఫైనాన్స్ మీదే తీసుకున్నాను. ఇది మీరు వీడియోని లాస్ట్ దాకా చూస్తే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలుస్తుంది. అలాగే ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకున్నాను ఏంటో కూడా ఆ విషయాలన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా తెలుస్తాయి మీకు. మా వాడు మైక్ లాగేస్తాను. ఓయ్, ఫైనాన్స్ మీద ఏంటంటే మనము హాఫ్ అమౌంట్ పే చేస్తే కనుక మనకు ఫైనాన్స్ మీద అయితే ఇచ్చేస్తారు ఫ్రిడ్జ్ అయితే. నేనైతే అలా తీసుకున్నాను, ఎందుకంటే మొత్తం డబ్బులన్నీ కట్టి తీసుకునే లేను కాబట్టి అందుకనేసి అని ఫైనాన్స్ మీద అయితే తీసుకున్నాను. సో ఇదైతే నాకు చాలా యూస్ అవుతుంది. ఎందుకంటే షాప్ పెట్టిన తర్వాత చెప్పాను కదా ఆల్రెడీ, డ్రింక్స్ అవన్నీ తీసుకుంటేనే, ఇప్పుడు ఎవరైనా డ్రింక్స్ కోసం వచ్చారనుకోండి, దాంట్లో ఏంటంటే డ్రింక్స్తో పాటు ఇవన్నీ స్నాక్స్ ఏమన్నా తీసుకుంటారు, పప్పులు అలాంటివి ఏమైనా తీసుకుంటారు కాబట్టి అందుకనే అది ఇది కూడా ఉండాలని సరే అదైతే తీసుకున్నాను అనమాట. సో నేను ఇది ఓపెనింగ్ వీడియో అయితే చూపించేస్తాను చూడండి. అలాగే నేను ఏమేమి తీసుకున్నానో ఏంటో కూడా, మా ఫ్రిడ్జ్లో ఏమున్నాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా వాడు చెప్పాడు కదా లైక్ చేయండి అనేసి, అలాగే మీ అందరికీ హాయ్ కూడా చెప్పాడు కదా. ఇంక మన ఛానల్లో చాలా బిజినెస్ వీడియోస్ అయితే వస్తున్నాయి ఈ మధ్యలో. ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా అనుకు చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉండి ఏదో ఒకటి ఆ చెయ్యాలి అనేసి అని అనుకుంటారు కదా, వాళ్ళందరికీ ఏమన్నా కొంచెం యూజ్ అవుతుందేమో అనేసి అని వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నాను నేను. నాకు తెలిసినవి తెలియనివి కూడా షేర్ చేస్తున్నాను. మీకు ఏమైనా యూజ్ అవుతే కనుక నాకు ఖచ్చితంగా మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయండి.
ఫైనల్లీ ఫ్రిడ్జ్ అయితే ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ అయితే చేస్తున్నాం చూడండి. ఇంకా దీనికోసం అయితే చాలా చేసామన్నమాట. అంటే నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే సెకండ్ హ్యాండ్లో తీసేసుకుందాము అని అనుకున్నాను. అనుకుంటే మళ్ళీ అది తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు గ్యాస్ ఇది ఏమైనా ప్రాబ్లం రావడము, లేకపోతే ఏమైనా రిపేర్స్ రావడము అలాంటివి ఏమైనా ఉంటే ఏమో అనేసి మళ్ళీ చాలా ఆలోచించాను అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ అంటే మనము ఒకటి రెండు నెలల్లో సంవత్సరాల్లో అయిపోయేది కాదు కదా, చాలా ఇయర్స్ అనేది దాన్ని ఉండాలి కాబట్టి అందుకనేసి మళ్ళీ ఆలోచించాను అనమాట. సర్లే ఫస్ట్ కొత్త ఫ్రిడ్జే తీసేసుకుందాము అనేసి మళ్ళీ ఫిక్స్ అయ్యాను. ఇంకా సర్లే సెకండ్ హ్యాండ్లో వద్దులే అనేసి మళ్ళీ అక్కడ అది ఆపేసామన్నమాట. అలాగా చాలా చాలా రోజులు ఇలా అయ్యిందనమాట. తర్వాత ఇంకొక అన్నకి చెప్తే ఇలాగా ఈ ఫ్రిడ్జ్ అయితే ఇప్పించారు నాకు ఫైనాన్స్ మీద. అన్నకి చాలా thanks, చాలా హెల్ప్ చేశాడు నాకైతే. ఇంకా ఫైనల్లీ ఇంకా ఫ్రిడ్జ్ అంటే మార్నింగ్ నుంచి వాళ్ళు వస్తాను వస్తాను అనేసి అని ఇంకా అప్పటికప్పుడు చెప్పారనమాట. ఆ రోజే అంటే ముందు ఒకసారి చెప్పు ఉంచితే అన్న తర్వాత వాళ్ళు మార్నింగ్ చేస్తే సెవెన్కి ఈ రోజు తీసుకొచ్చేస్తారు అనేసి అని చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు తేవడం వల్ల డబ్బులకైతే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. నేను చాలా ఇబ్బంది పడి అక్కడ ఇక్కడ ఇక్కడ చూసుకొని ఇంకా ఎలా అయితే అరేంజ్ చేసుకున్నాను వాళ్ళు వచ్చే టైంకి అరేంజ్ చేసుకుని ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఫిట్ చేస్తారు. అంటే ఫిట్ చేయడం అంటే ఫ్రిడ్జ్ని ఫిట్ చేయడం ఏముండదు, కాకపోతే అది అట్టపెట్టెలు అవన్నీ ఉంటాయి కదా, తీసేసి అతను నేను అవతల రూమ్లో పెడదాం అనుకున్నాను. ఆ రూమ్లో పెడదాం అనుకుంటే ఏంటంటే ఇంకో ఫ్రిడ్జ్ ఉంది కదా ఆల్రెడీ, మళ్ళీ అది ఇది హీట్ ఎక్కువైపోద్ది అనేసి అని ఎందుకులే అనేసి అని ఆయన అన్నారు. ప్లేస్ ఉంది కదమ్మా వెళ్ళడానికి, ఇక్కడ సరిపోతుందిలే, ఇక్కడ ఎలాగో ప్లస్ బోర్డు ఉంది కదా అనేసి అని ఇక్కడే పెట్టేసుకుంటే బాగుంటుంది నీకు అనేసి అని అన్నారు. ఇంక ఇక్కడే పెట్టేసాము. ప్రేయర్ కూడా వాళ్ళే చేసేస్తారు. ఈ అంకుల్ గారు ప్రేయర్ చేశారు.
అయినా ఇవన్నీ మా పాపాలు బాప్తిసం సిలువలో యజ్ఞం చేశారు. యజ్ఞం చేసిన దాన్ని మరి మేము నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందుకుని పరిశుద్ధులుగా మారాము. ఈ పరిశుద్ధతలో మేము జీవిస్తున్నప్పుడు మరి మా జీవిత యాత్రలో కొన్ని అనేక ఇబ్బందులు, అనేక ఇరుకులు, అనేక వేదనలు. ఇదిగో ఈ కుటుంబంలో చూసినట్లయితే యజమానుడు మరి లోకాన్ని నుంచి విడిచి వచ్చేసారు. అయినప్పటికీ కుమార్తె తన జీవనోపాధి నిమిత్తం, మీరు ఇచ్చిన గర్భఫలం నిమిత్తం, మరి యాత్రను సాగించే నిమిత్తం ఆ మహాలోకానికి చేరగలిగే కృపను దయచేస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు. నైనా నీ పిల్లల్ని కాపాడండి, రక్షించండి, దీవించండి, ఆశీర్వదించండి. వాక్యమే జీవమని, వాక్యమే సత్యమని, వాక్యమే ప్రాణమని, వాక్యానుసారంగా జీవించే జీవితాన్ని ప్రసాదించమని, మంచి ఆలోచన, మంచి నడవడిక, మంచి ప్రవర్తన కలిగి ఈ నూతనమైన పరికరం మరి మా జీవిత కాలంలో మాతో కూడా ఉంటుంది, మాకు సాక్ష్యంగా కూడా ఉంటుంది. మా గురించి అన్నీ మీకు చెప్తూ ఉంటాను. నేను నేను అట్టి పరికరాన్ని తీసుకున్నాను. ఈ పరికరం సక్రమంగా పనిచేయటానికి, వారి జీవనోపాధికి, మరి బిడ్డని పెంచుకోవడానికి, మామయ్య గారిని చూడటానికి కానీ ఏదైనప్పటికీ నీ కృప, నీ ప్రేమ, నీ దయ. అలాగే ఈ వ్యాపారాన్ని మరి నెల అయిందంటనైనా ఈ నెల రోజుల్లో అభివృద్ధి అంటూ ఏమి ఉండదు. కానీ ఇక్కడి నుంచి దినదిన అభివృద్ధి చేయమని, కాపాడి రక్షించమని, నీ కృపలో భద్రపరచమని, నైనా ఏ చెడు పనులకి లోనైపోకుండా, ఏ చెడు వ్యసనాలకి లోనైపోకుండా, దుష్టుడికి దొరికిపోకుండా, సాతానికి దొరికిపోకుండా, వీరు వీరి చుట్టూ ఉన్న చీకటి శక్తులను, అంధకార శక్తులను నీ నామములో ఇప్పుడే బంధించమని ప్రార్థిస్తున్నాయా. ఈ కుమార్తెని కాపాడి రక్షించమని, దీవించి ఆశీర్వదించమని, మహాజ్ఞానంతో నింపమని, ఆ మహాలోకాన్ని చేరుకునే భాగ్యాన్ని కలుగచేయమని, పరిశుద్ధులుగా నీతిమంతులుగా న్యాయం సంరక్షించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమునకు పరిపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. సాతానికి అనంత నాశనం కలుగును గాక. ఆమేన్. వందనాలమ్మా. తండ్రి కుమారునికి పరిశుద్ధాత్మకి నామమున ఆమేన్. సరే, ప్రార్థన చేసుకుని డైలీని దేవుడి కృప ఉంటుంది. ఎప్పుడు బైబిల్ చాలా జాగ్రత్త. దేవుడు.
చూసారు కదా, లక్కీగా అక్కడ అంటే మాకు ఫ్రిడ్జ్ తీసుకొచ్చిన అంకుల్ గారే ఇంకా ఫైనాన్స్ ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి కదా, సైన్స్ అవన్నీ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ప్రేయర్ చేయనమ్మా అన్నారు. అంటే ఇంకా సరే చేయండి అంకుల్ గారు అంటే ఆయన ప్రేయర్ చేశారనమాట. చేసిన తర్వాత ఇంకా టూ అవర్స్ అయితే ఫస్ట్ ఏం పెట్టకుండా ఎంప్టీగానే కూల్ చేయమన్నారు. అది కూల్ అయిన తర్వాత టూ అవర్స్ తర్వాత ఏం పెట్టినా పర్వాలేదని చెప్పారనమాట. ఇంకా మా డిన్నిగాడు అయితే ఎప్పుడెప్పుడు కూల్ అవుతుందా ఎప్పుడెప్పుడు పెడదాం అనేసి చూస్తున్నాడు. ఇంకా కూల్ అయిన తర్వాత ఆల్రెడీ మా పాత ఫ్రిడ్జ్లో అంటే మేము డైలీ యూజ్ చేసుకునే ఫ్రిడ్జ్ ఉంది, ఆ ఫ్రిడ్జ్లో ఉన్న డ్రింక్స్ అన్నీ కూడా పెట్టేశాడు ఆ నైట్ అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా చూడండి ఇక ఇలాగా వ్యాన్కి ఫోన్ చేస్తే వచ్చారనమాట వాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఇవన్నీ తీసుకుని మా ఇగోండి మా సావుకారు అయితే ఇక్కడ అవన్నీ చెక్ చేస్తున్నాడు, ఏమేమి వచ్చినాయి ఏమేమి ఉన్నాయి అనేసి అని చూస్తున్నాడు అనమాట.
లెక్క పెట్టమ్మయ్యా, లెక్క పెట్టా. ఎన్నెన్న కౌంట్ చేయి. వన్ చిన్నాడు కౌంట్ చేయమ్మా, కౌంట్ చేయి ఎన్నన్నా.
లెక్క పెడుతున్నాడు. లెక్క పెట్టుచున్నాడు అని అంటే వన్ నైన్ అంటున్నాడు, వన్ నుంచి నైన్కి వెళ్ళిపోతున్నాడు అనమాట.
వన్
ఇంకా ఇవన్నీ తీసుకున్నాను నేనైతే, ఎందుకంటే ప్రజెంట్ హాట్ హాట్గా ఉంది కాబట్టి సమ్మర్ ఇవైతే బాగా లాగుతాయి అనేసి అని ఇవి తీసుకున్నాను.
చెయ్యి, టూ, వన్ చెప్పు,
ఇంకా లాస్ట్లో కూడా నేను ఏమేమి తీసుకున్నాను ఏంటనేసి అని చూపిస్తాను చూడండి.
టూ, త్రీ, ఫోర్,
అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ చూసిన వాళ్ళందరికీ కూడా, ఛానల్ని చూసిన వాళ్ళు ఏంటంటే చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫోర్ చెప్పు,
అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొన్ని ఇంకా వ్యూస్ రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట.
త్రీ అంట. ఇంకా వన్ టూ త్రీ ప్రస్తుతానికి మూడు నెంబర్లు నేర్చుకున్నాడు కదమ్మా.
ఎందుకంటే ఎక్కువ లైక్స్ వస్తే ఏంటంటే యూట్యూబ్లో బాగా షేర్ చేస్తుంది, వీడియోస్ని ఎక్కువ రికమెండ్ చేస్తుంది అనమాట.
త్రీ చెప్పు, త్రీ త్రీ నుంచి డైరెక్ట్గా నైన్కి వెళ్ళిపోతున్నాడు.
అందుకని మీరు ఎన్ని లైక్స్ చేస్తే అన్ని అన్ని వ్యూస్ అనేది నాకు వస్తుంది.
త్రీ తర్వాత నైన్ అంట.
మీరు నాకు అంత హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇంకా మా వాడు చూడండి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే హెల్ప్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ అన్నయ్యకి. ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఇస్తున్నాడు, ఒక్కొక్కటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనేసి అని ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఇస్తున్నాడు అనమాట.
ఇంకోటి రా. ఏదమ్మా నా నా దగ్గర కట్టుకొచ్చాడు కదా అక్కడ దాకా. ఏది ఏది?
పడేకు.
చూసారు కదా, ఫైనల్గా అయితే ఇవి అనమాట మా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా మా fridge tour అయితే ఇది ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్స్తో మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాము. ఇంకా ఇది ఇవాళతో ఎండ్ చేస్తున్నాం. Thanks for watching, bye. మర్చిపోకుండా తాత చొక్కా లేదు, వీడియోలోకి వచ్చేస్తాను.